నా పేరు కున్సోతు మురళీనాయక్, సేవాలాల్ సేన హన్మకొండ మరియు సిద్దిపేట జిల్లా అధ్యక్షులుగా గత 3 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఏంటంటే విద్యార్థి సేన, సేవాలాల్ విద్యార్థి సేన నియామక పత్రాలు ఈరోజు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా చెప్పడం ఏమిటంటే సేవాలాల్ విద్యార్థి సేన అని చెప్పేసి ఈరోజు కమిటీలు అయితే ఏమైతే ఏర్పాటు చేశామో దాని యొక్క లక్షణం ఏంటంటే విద్యార్థి సేన నాయకులుగా రానున్న రోజులలో ఈ kakatiya university నుండి తప్పకుండా ఏంటంటే సేవాలాల్ మహారాజ్ పేరుతో సంఘం ఏర్పడ్డది కాబట్టి మనం కూడా ఏంటంటే మన గిరిజన శాతం ప్రకారము మన గిరిజన విద్యార్థులకు ఏమేమైతే ఇబ్బందులు అవుతా ఉన్నదో రిజర్వేషన్ పరంగా ఉద్యోగాలు కానివ్వండి, ఇలాంటి నోటిఫికేషన్లు కానివ్వండి, ఇక్కడ చెప్పుకుంటా పోవాలంటే ఫీజు రింబర్స్మెంట్స్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, మన ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే విద్యార్థులకు రావాల్సిన నోటిఫికేషన్లు అయితే ఏమైతే ఉన్నాయో అవి రావట్లేదు. అందుకు అనుగుణంగా ఈరోజు ఏంటంటే kakatiya universityలో సేవాలాల్ విద్యార్థి సేన అని చెప్పేసి కమిటీలు నిర్వహించడం జరిగింది. సేవాలాల్ విద్యార్థి సేన పక్షాన రానున్న రోజులలో ఏంటంటే తప్పకుండా మీరు విద్యార్థులపై జరుగుతున్న ఏమేమైతే దాడులు అయితే ఏమైతే ఉన్నాయో, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు అయితే ఏమైతే ఉన్నాయో, ఫీజు రింబర్స్మెంట్స్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, నోటిఫికేషన్లు కానివ్వండి, ఆ పరంగా ఏంటంటే సేవాలాల్ విద్యార్థి సేన నాయకులుగా ఒక సైనికులుగా గవర్నమెంట్కి సరి అయిన రీతిలో పరంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి ఈరోజు ఈ కమిటీలు నిర్వహించడం జరిగింది. తప్పకుండా కష్టపడే తత్వం మీ దగ్గర ఉంది కాబట్టి సేవాలాల్ సేన విద్యార్థి సేన నాయకులు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. తప్పకుండా మీరు చిత్తశుద్ధితో పనిచేసుకుంటారని చెప్పేసి మీ మీద నమ్మకంతో ఈరోజు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాము.